Welcome to our channel. ఈ రోజు వీడియోలో వైజాగ్ fishing హార్బర్లో ఉన్న కొన్ని రకాల చేపల గురించి చూద్దాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కోనం fish, స్టార్టింగ్లో కనిపించినవన్నీ చిలక చేపలు, అలాగే బ్లాక్ పాంపెట్, అలాగే ఇక్కడ కనిపిస్తున్నది కొంచెం పెద్ద సైజు కోనం fish. ఇలాగా వివిధ రకాల చేపలని one day boating పడ్డవి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఫ్రెష్ fish అనమాట, అంటే ఒకే రోజులో వేటలో పడ్డ చేపలు. అలాగే ఇక్కడ బేరం జరుగుతుంది కదా, ఇవి కూడా కోనం fish, కొంచెం కాస్ట్లీ చేపల్లో ఇవి కూడా ఒకటి. ఇప్పుడు మనం కరెక్ట్గా market సెంటర్లో ఉన్నాం. ఇక్కడ మొత్తం వివిధ రకాల చేపలను అమ్ముతున్నారు. చూసారు కదా, మొత్తం వచ్చేవారు కొనేవారితో market ఫుల్ సందడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ చేపలతో పాటు ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు. ఈ ఏరియాలో ఇక్కడ ఇతను పీతలను సెపరేట్ చేస్తున్నారు. చుక్కల పీతల్లో అనేక రకాలు ఉంటాయి కదా, అందులో బ్లూ కలర్లో ఉన్నవన్నీ ఒకవైపుగాను, బ్రౌన్ కలర్లో ఉన్నవన్నీ వేరే రకం కాబట్టి వీటిని వేరే సెపరేట్ బాస్కెట్లో వేస్తున్నారు. అయితే ఇవతల రైట్ సైడ్ ఉన్నవి అయితే ఎక్కువ కాస్ట్ అనమాట. ఒక్కొక్క పీత సుమారుగా వంద రూపాయలు కాస్ట్ పడుతుంది. ఇప్పుడు ఆ బాస్కెట్లో వేస్తున్నవి అయితే అవి బాస్కెట్ ఒక పదిహేను వందలు పన్నెండు వందలు ఆ రేంజ్ వరకు ఉంటాయి. అలాగే ఈ పక్కన కనిపిస్తున్నది దాన్ని డైమండ్ కలర్ షేప్లో ఉన్న చేప. అలాగే ఇక్కడ కనిపిస్తున్న చేపలు ఉన్నాయి కదా, ఇవన్నీ one day boating పడ్డవి. మామూలుగా వేటకి వెళ్ళే బోట్లు ఇవి పడవు సాధారణంగా. one day boating వెళ్ళే వాటిని ఈ చేపలు పడతాయి. చూసారు కదా, చూడడానికి అయితే ఎంత అందంగా ఉన్నాయో. ఆరెంజ్ కలరు, బ్లూ కలరు, ముఖం పైన లైన్స్ చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో కలర్ కలర్గా. అలాగే ఇవి దగ్గరగా చూసినట్టుగైతే ఈ విధంగా కనిపిస్తాయి చుక్కల పీతలు. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. ఇప్పుడు చేస్తున్న పీతలు అయితే అవి కొంచెం వీటితో కంపేర్ చేసినప్పుడు కొంచెం కాస్ట్ తక్కువ. ఇప్పుడు చూసారు కదా, అతని చేతిలో ఉన్న పీత సైజ్ ఎంత పెద్దగా ఉందో. ఈ విధంగా అనేక రకాల పీతలు వేటలో పడుతూ ఉంటాయి. వీటిని అయితే సపరేట్గా చేస్తున్నారు అమ్మడం కొరకు. ఇక్కడ కనిపిస్తున్న క్రాబ్స్ అన్ని నార్మల్ వేటలో పడితే, ఇక్కడ కనిపిస్తున్న చేపలన్నీ one day boating పడ్డాయి. చూసారు కదా, చూడటానికి అయితే ఎంత అందంగా ఉన్నాయో. అయితే ఈ చేపలన్నిటికీ ఇప్పుడు మనం లైవ్ fish కాబట్టి చూడడానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి వీటికి కొంచెం బేరం జరుగుతుంది. కొనుక్కునే వారు వచ్చి బేరం ఆడుకుంటారు కదా, ఇప్పుడు బేరం జరుగుతుంది, ఒకసారి వినండి.
మూడు వందలకి ఇచ్చేమో పారా,
మేము ఇప్పుడు ఇచ్చామా? ఐదు వందలు పారా.
మూడు యాభై ఇస్తాను.
ఒక రూపాయి తగ్గదమ్మా ఐదు వందలకి ఇస్తున్నాను.
ఏడు బాబు మరీనే.
ఈ బాస్కెట్లో కనిపిస్తున్న పెద్ద సైజు చేప పేరే పారంటే దాన్ని మూడు యాభైకి అడిగారు కానీ అయినా ఇవ్వలేదు. అలాగే తర్వాత చేప గురించి అడుగుతున్నారు, ఒకసారి వినండి.
అదెంత? ఐదు వందలా?
నాలుగు వందలు అమ్మా. ఏమో మన కంగారు అయిపోతుంది, చేపలు అలా ఉన్నాయమ్మా, నువ్వు కంగారు అయిపోతుంది.
అతని చేతిలో ఉన్న చిన్న చేప ఐదు వందలు చెప్తున్నారు. అలాగే పండుగ చూద్దాం.
తొమ్మిది వందలు రూపాయి తగ్గదు పాప.
బాబు నాలుగు వందలు ఇస్తారు, ఇచ్చే.
నిజమే.
అన్ని వేసుకెళ్ళిపోతారు, మన ఆటాడుతున్నారు.
ఏ నా ఈ రూపాయలు కడిగితే కూడా నీకు నీకని ఇచ్చాను
ఏ రూపాయలు అడుగుతారు కానీ బాబు నాలుగు వందలు ఇస్తారు, ఇచ్చే.
అమ్మ. ఐదు వందలు అమ్మా చెప్తే
ఏంటో చెప్పిన రేటే ఫిక్స్డ్ ఏమో రేటు ఇది.
విన్నారు కదా, ఇతని చేతిలో ఉన్న పండు కప్ప చేప అతను వెయ్యి రూపాయలు చెప్పారు. ఆమె ఎనిమిది వందలు అడుగుతున్నారు కానీ అతను మాత్రం ఫైనల్గా తొమ్మిది వందలు ఇవ్వమని చెప్పారు.
తొమ్మిది వందలు పాప, ఒక రూపాయి తగ్గదు చెప్తున్నా.
చేపలు అడిగితే ఎందుకు ఎందుకు
ఫ్రెష్ దాన్ని తీసుకోవడం కానీ రేటుకి బోర్డు దగ్గరికి వెళ్ళలేక ఫస్ట్ అమ్మేశారు. బోట్లు అన్ని అమ్మేశారు.
నీకు అవ్వ కావాలి పువ్వ కావాలి తెలకొద్ది.
ఇప్పుడు అవ్వ నిన్న కదా ఎవరిని అడుగుతాను రా.
అందుకే ఈ లోపల వంద తగ్గించాను. మా ఏమనుకుంటు బాబా చెప్పిన.
ఆ పండుగప్ప చేపకి అతను వెయ్యి రూపాయలు చెప్తే ఈమె ఎనిమిది వందలకి అడిగారు కదా. ఇలా చాలాసేపు బేరం జరిగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలకి ఫైనల్ ప్రైజ్ కింద ఎనిమిది వందల యాభై రూపాయలు ఫిక్స్ చేశారు. ఫైనల్గా ఆ ప్రైజ్కి ఆమె తీసుకున్నారు ఆ చేపని. అలాగే ఇక్కడ కనిపిస్తున్న పార ఉంది కదా, అదే సింగిల్గా కనిపిస్తున్న చేప ఉంది కదా, దాన్ని అతను ఐదు వందలు చెప్తే ఈమె మూడు వందల యాభైకి అడిగింది. ఫైనల్గా నాలుగు వందలకి అయితే ఆమె ఆ చేపని సొంతం చేసుకుంది.
ఎందుకు ఒక్క రూపాయి తగ్గ తెలుపు.
రెండు యాభై ఇస్తాను ఇచ్చేదాన్ని. ఏయ్ అపరా మూడు వందల పది వేలు తగ్గదట.
ఇప్పుడు ఆమె చేతిలో ఉన్న ఈ చేప ప్రైజు మూడు వందల రూపాయలు చెప్పారు. అతను రెండు వందల యాభైకి అడిగినా కానీ ఇవ్వలేదు. అలాగే తర్వాత కొన్ని చేపల యొక్క బేరం జరుగుతుంది, చూద్దాం.
పదమూడు ఇస్తారా? ఒక్క వంద అడిగాను, పదమూడు వందలు. ఒక్క వంద అడిగాను. అది ఎన్ని మంది అడుగుతున్నారో పన్నెండుకే ఇవ్వట్లేదు. పదమూడు వందలు బాబు. రెండు వంద అడిగాను దా. ఒకటే ఉంది పెద్దది. ఒక్క వంద అడిగాను బాబు, పన్నెండుకి అడుగుతున్నారు బాబు. పదమూడు ఇమ్మంటున్నాను, ఒక్క వంద అడుగుతున్నారు.
చూశారు కదా, ఆ చివరిన కనిపిస్తున్న ఆ కింగ్ ఫిష్ యొక్క ప్రైజు పదమూడు వందల రూపాయలు చెప్పారు ఈమె. అతను పన్నెండు వందల రూపాయలకి అడిగారు కానీ అయినా ఆమె ఇవ్వలేదు. ఈ విధంగా ఇక్కడ వివిధ రకాల చేపలన్నింటినీ ఇక్కడ అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ చూసారు కదా, తూకం వేసే గిన్నె కిందన పడిపోయింది. అతను ఆ తాడు సహాయంతో కిందకి దిగి దాన్ని తీశారు. ఈత రాకపోతే చాలా కష్టం, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ లోతుంటుంది హార్బర్లో ఒడ్డునున్న ఈ ప్లేస్. ఇక్కడ కనిపిస్తున్న చేప ఏమో కింగ్ ఫిష్, అదే మనం కోనం అని పిలుస్తాం కదా. ఈ చేప సుమారుగా దీని ప్రైజ్ మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు. దీన్ని ఒక అతను బేరవాడుకుని తీసుకున్నారు. అయితే దీని వెయిట్ మూడు నుంచి నాలుగు కేజీల మధ్యలో ఉంటుంది. దీన్ని చూసారు కదా, నీట్గా కోసి దీన్ని అయితే అతను ఇంటికి తీసుకెళ్తున్నారు. ఈ చేపని నీట్గా చేయించుకుని వాళ్ళిద్దరు కలిసి రెండు వాటలు వేయించుకున్నారు. ఫ్రెండ్స్ ఇద్దరు నీట్గా చేపని రెండు వాటలు వేయించుకుని ఇంటికి తీసుకెళ్తున్నారు. అలాగే ఇప్పుడు కనిపిస్తున్న చేప ఉంది కదా, దీన్ని బొంతు అని పిలుస్తారు. దీని ప్రైజ్ వాళ్ళు చెప్పడం అయితే రెండు వేల రూపాయలు చెప్పారు. కానీ ఒక అతను బేరం ఆడుకుని పన్నెండు వందల రూపాయలకి అయితే తీసుకున్నారు. ఈ విధంగా పెద్ద సైజుని చిన్న చిన్న పీసులుగా చేసి ఆ తర్వాత దీన్ని మరీ చిన్న పీసులుగా చేసి కూరకు సరిపడగా నీట్గా చేయించుకుని అతను ఇంటికి తీసుకెళ్తున్నారు. ఈ విధంగా ఈ చేప అయితే ఎక్కువగా బొచ్చు ఉంటుంది కాబట్టి తీయడం కొంచెం సమయం ఎక్కువ పడుతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేయించుకుని అతను ఇంటికి తీసుకెళ్తున్నారు. అలాగే తర్వాత చేప గురించి చూద్దాం.
ఎంత సార్ అది చేప?
రెండు వేల ఒక వంద అది.
ఆ?
రెండు వేల ఒక వంద చేప.
రెండు వేలు ఒక ఉందా?
ఒక చేప కేజీ కేజీ బాగుంటాం అంతే.
ఎన్ని కేజీలు దిగింది? కేజీ దిగిందా? కేజీ పావా?
అక్కడే రేటు తక్కువ, ఇక్కడే ఎక్కువ ఉన్నాయి.
ఎక్కడ?
బయట అమ్మేదే ఎక్కువ.
అక్కడే రేట్ ఎక్కువ.
ఎక్కువ కాస్ట్ ఉంటుందా?
ఇది ఎక్కువ చైనీస్ చైనీస్ fish కదా, పిల్లలకి బాగుంటుంది.
చైనీస్. ఆహా, చిన్నపిల్ల.
ముళ్ళు ఉండవు, ఏముండవు కదండి.
టేస్ట్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది, ఫ్రై బాగుంటుంది.
ఈ వీడియోలో కనిపిస్తున్నది వైట్ పాంపెర్ట్, మనం telugu lo అయితే సందువ అని పిలుస్తారు. అయితే దీని ప్రైస్ చూసారు కదా, కేజీ వెయిట్ ఉన్న ఈ చేప ప్రైజు సుమారుగా అతను రెండు వేల ఒక వంద పెట్టి తీసుకున్నారు. విన్నారు కదా, చిన్నపిల్లలకైతే బాగా బాగుంటుంది. చైనీస్ వెరైటీ, ముళ్ళు కూడా ఉండవు, ఫ్రైకి అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు మనం బోట్స్లోకి వెళ్దాం, బోట్స్లో చూద్దాం. ఇప్పుడు మనం బోట్స్ లోపలికి వచ్చేసాం. చూసారు కదా, అక్కడ ఒక వ్యక్తి లోపల ఉన్నారు. ఆ లోపల సుమారుగా ఎనిమిది రూమ్స్ లాగా ఉంటాయి. అవి చేపలన్నింటినీ పట్టిన తర్వాత నిల్వ చేసుకోవడానికి ఐస్ వేసి అందులో రెడీగా ఉంచుతారు. అలాగే కింద నుంచి పైకి అందిస్తే పైనుంచి మళ్ళీ ఈ సైడ్ కింద పెడతారు. ఈ విధంగా ఇద్దరు ముగ్గురు కలిసి వివిధ రకాల చేపలన్నింటినీ సెపరేట్ చేస్తారు. వీళ్ళ తాలూకు మనిషిని మళ్ళీ బోటు ఒడ్డున ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఈ విధంగా బయట నుంచి చేపలను అందిస్తే వాళ్ళు పట్టుకెళ్ళి అమ్మడం కోసం వాళ్ళు మార్కెట్లోకి తీసుకెళ్తారు. ఆ పక్కనే market అంటే ఈ విధంగా బోట్స్ పక్కనే ఉంటాయి కాబట్టి వీళ్ళకి సెపరేట్ చేసి అమ్ముకోవడం కోసం కొంచెం సులువైన పద్ధతి. ఇది పక్క బోటు చూసారు కదా, ఇలా ఈ విధంగా వివిధ రకాల చేపలని వాళ్ళు సెపరేట్ చేసి అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మనం బోట్స్ పై భాగంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద వలలు అలాగే తాళ్ళు ఈ విధంగా చేప పట్టడం కోసం వినియోగిస్తారు. ఇప్పుడు బోట్స్ పై భాగంలో ఈ విధంగా మిగిలిపోయిన చేపలన్నింటినీ ఉప్పేసి ఊరబెట్టి వాటిని ఈ విధంగా పైన వాటిని ఎండు చేపగా మార్చడం కోసం ఎండి పెడతారు. ఒకసారి వేటకి వెళ్తే సుమారుగా వీళ్ళు పది నుంచి ఇరవై రోజులు లోపల ఉండిపోతారు కదా సముద్రంలో. ఈ ఈ సమయంలో వాళ్ళు చేపలన్నీ నీట్గా ఎండిపోయి ఎండు చేపలుగా నీట్గా మారుతాయి. ఇక్కడ కనిపిస్తున్న చేపలన్నీ ఎండు చేపలే. పక్క బోట్లో కనిపిస్తున్న చేపలన్నీ ఇవైతే ఇక్కడ కనిపిస్తున్నవి వీటిని చందమామలు అని పిలుస్తారు. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఈ విధంగా వివిధ రకాల చేపలన్నింటినీ బోట్స్ పైన ఉంచేసి ఈ విధంగా వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు వీటిని తీసుకుని ముందు పచ్చి చేపలను అమ్మేస్తారు. ఆ విధంగా ఎండు చేపలను తీసుకుని అమ్ముతారు. ప్రతి వేటకెళ్ళే బోట్ పైన కామన్గా ఇండియన్ ఫ్లాగ్ అయితే ఎగురుతూ ఉంటుంది. చూసారు కదా, రెపరెపలాడుతూ ఎలా ఎగురుతూ ఉందో. ఇది ఈ రోజు వీడియో. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరింత fishing కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.